Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఈ శివప్రసాద్ రెడ్డి గారు కూడా మన మండలంలో, మా దర్శి మండలంలో పెద్ద పులి సింహంలాగా వచ్చి మమ్మల్ని ఆదరించి, మమ్మల్ని గుర్తించి మా దర్శి మండలాన్ని ఈరోజు మహిళలమే కాదు అందరం కూడా మా ఎస్టీలు ఎంతమంది ఉన్నాము అంతమంది కూడా ఆయన్ని గెలిపించుకొని మళ్ళా ఇదే స్టేజీలో ఎన్నో ఎన్నో కార్యాలు ఆయన చేత చేపించుకోవాలని మా అమ్మ వెంకయ్యమ్మ గారి చేత కూడా మాకు లేనిపోయిన అన్నీ మాకు ఇదివరకు ఎన్నో చెప్పారు. కానీ వాళ్ళందరి మాట మేము నమ్మలేదు. మా అమ్మ వెంకయ్యమ్మ గారు ఈరోజు స్టేజీ మీద నాకు ఈ స్పీకర్ ఇచ్చి మాట్లాడిచ్చారంటే ఆమె ధైర్యం నాకు. మా మహిళలందరూ కలిసి మా మహిళా మండలంలో ఈరోజు రుణం తీర్చిందంటే మేము ఏ రోజు కూడా రూపాయి పని చేసుకున్నా కానీ ఏడుండోదో మాకు తెలీదు. ఈరోజు నాకు ఎంపీటీసీగా ఇల్లు కట్టించారు, సూద్దురపండి ఎట్లుందో. ఏది మా జగనన్న, మా జగనన్న కాలనీ ఇది మా మండలంలో. అంటే మా శక్తి శివన్న, జగనన్న. అందరికీ నా నమస్కారం అమ్మ, మీ అందరికీ చెప్పినందుకు. నమస్తే.
వైసీపీ
మన ఎంపీపీ సుధారాణి గారికి, అలాగే మన ఎంపీటీసీలకి, సర్పంచ్లకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి జగన్ ఇచ్చిన భరోసా ఏంటంటే తగ్గిన వాళ్ళకి ఒక కర్ర ఇచ్చినట్టు మనకు ప్రతి ఒక్క పేద రైతు అనేవాడికి ఒక ఆపోజిట్గా నిలబడి అతని మనందరిని కూడా ముందుకు మరి అవకాశం ఇచ్చి నడిపించినందుకు మన ఆయనకి పేరు పేరున ఆయన రుణం మళ్ళీ రేపు ఇరవై నాలుగులో మనం తీర్చుకోవాలని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఉండి ఆయన ఆదరిస్తారని చెప్పుకుంటాం. మరి మన మండలంలో కూడా మన వెంకయ్య మన శివన్న గారికి అలాగే ఎంతో మెజారిటీతో గెలిపించుకుని ఆయన రుణాన్ని మనం చేసుకుని చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి చిన్నలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేదల మీద ఉన్న ప్రేమ మన జగనన్నకి. ప్రతి ఒక్కరు ఇల్లు లేదు, ఎవరు నేను వచ్చి అడిగినప్పుడు ఇల్లు లేదు అని చెయ్యి.
ఏ పథకాలైనా కానీ మీకు అందజేసిండు. అంతేకాదు మన సారు శివ సారు ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎప్పుడైతే అడుగు పెట్టిండో మన దర్శికి, మన దర్శి మండలానికే కళ వచ్చిందని అని తెలియజేస్తున్నాను. అలే కాదు, ఈ రోజు మనకు ఏ గ్రామంలో మన శివప్రసాద్ రెడ్డి మనకెంత మనకు ఎంత బలమిత్తడో మన గ్రామాలన్నీ అభివృద్ధి చేస్తాడని మీకు తెలియజేస్తూ నీ అమూల్యమైన ఓటు ముద్ర.
ఆసరా కానీ చేయూత కానీ అమ్మఒడి కానీ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఆసరా కానీ అమ్మఒడి కానీ చేయూత కానీ అందరికీ అన్ని పథకాలు వచ్చినాయి. వెరీ గుడ్, వెరీ గుడ్. కూర్చోండి. ప్రతి ఒక్కరికి ఇల్లు స్థలాలు, ఆ ఇల్లు స్థలాలు పట్టాలతో పాటు పట్టా బదిలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారికి, వేదిక మీద వహించిన ఎంపీపీ ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకి, సర్పంచులందరికీ, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మహిళా మనులందరికీ, అక్క చెల్లెలందరికీ మరీ మా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళ చేతులు ఎత్తండి అమ్మా. అండి, జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరి చేతులు ఎత్తారు, అందరూ ప్రేమించారు. Very good. ప్రేమించే వాళ్ళ చేతులు ఎత్తండి అమ్మా. Thank you అమ్మా, thank you. ఈ రాష్ట్రం ఒకసారి మాట ఇస్తే మాట తప్పకుండా, మడమ తిప్పకుండా రాజశేఖర్ గారి ముద్దుల కొడుకు, ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి పేద ప్రజలందరికీ అండగా చూసిన నాయకుడు, ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు పేదవాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకొని, ముఖ్యంగా మహిళలందరి సమస్యలు తెలుసుకొని ఈ మహిళలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చిన హామీలన్నీ నూటికి నూరు పర్సెంట్ హామీలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం, హామీలు ఇచ్చారు, సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చారు. ఎలక్షన్ అయిన తర్వాత హామీలన్నీ తొందరలో దొక్కి పేద ప్రజలందరినీ పట్టించుకోకుండా ఎన్నో విధాలుగా మహిళల్ని, రైతుల్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు గత ప్రభుత్వాలు. కానీ జగన్మోహన్ గారు ఒకసారి మాట ఇస్తే ఆ మాట శిలాశాసనంగా నిలబడుతుందంటే వైఎస్ఆర్ కుటుంబం మీద పేద ప్రజలందరికీ అభిమానం, నమ్మకం. ఎలక్షన్ల టైంలో ఇచ్చిన హామీలన్నీ మనకిచ్చిన అధికారం ఐదు సంవత్సరాల్లో, కరోనా టైంలో రెండున్నర సంవత్సరం ఇబ్బంది జరిగినా కూడా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా నేను మాట తప్పను, మడవ తిప్పను, ఎన్ని ఇబ్బందులున్నా కూడా మా పేదవాళ్ళకి సహాయం చేయాలని ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు నవరత్నాల పథకంలో ముఖ్యమైన పథకమైన ఇళ్ల స్థలాల ఇళ్ళని మీ పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ సుమారుగా ముప్పై లక్షల పై చిలుకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎంతో మంది మాటలు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తున్నారు, ఇచ్చిన సెంటు కానీ సెంటున్నారు కానీ దేనికి పనికి వస్తుంది, శ్మశానం తప్ప దేనికి పనికిరాదని చెప్పి చెప్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా మూడు సార్లు సీఎం కుర్చీలో కూర్చున్నావు, సుమారుగా పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నావు. మాట్లాడితే నాకు విజన్ ఉందని చెప్పి చెప్పుకున్న నాయకుడివి పేదవాళ్ళకి ఒక అడుగు భూమి కూడా ఏం చేతకానాడు నువ్వు మా జగన్మోహన్ గారి గురించి మాట్లాడకూడదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల పైచిలకు ఇల్లు స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారంటే అది నువ్వు చేసిన పనికిమాల ప్రభుత్వంలో, నువ్వు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పేదవాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఒక స్థలం కూడా ఇచ్చే పొజిషన్ లేదు. కానీ ఎలక్షన్ల ముందు పాదయాత్రలప్పుడు సుమారుగా ఈ ప్రాంతాల్లో తిరిగినప్పుడు జగన్మోహన్ గారు ప్రతి ఒక్క మహిళలు కూడా ఏమడుగుతారు, మాకు చేయూత కావాలి, ఆసరా కావాలి, మా మా ఒక ఇల్లు కావాలి. ఒక ఇంట్లో సుమారుగా ఒక పెద్ద కుటుంబం ఉంటే ఐదారు కుటుంబాలు ఉన్నాయి, ఐదారు ఫ్యామిలీస్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు చేసుకొని అందరూ ఒకే ఇంట్లో పనుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు జగన్మోహన్ గారు చెప్పారు, నా చేత ఇది నేను కృషి చేస్తామని చెప్పి అందరికీ ఇల్లు స్థలాలు ఇచ్చి చెప్పారు. ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు హౌస్ సైట్లు ఇచ్చారు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ హౌస్ సైట్లు కూడా అన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చిన తర్వాత ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి వస్తుందంటే ఈ జగన్మోహన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడే పరిస్థితి వచ్చిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకప్పుడు పేదవాళ్ళకి ఇళ్ల స్థలం అంటే ఇల్లు అంటే ఒక కలగా మారిపోయింది. ఆ కల కలగా ఉండకూడదు. మా పేద ప్రజలందరికీ ఇల్లు కావాలి, ఇల్లు కల ఇల్లు స్థలాలు కావాలి, ఇల్లు కట్టించాలని చెప్పి ఆ కల సాకారం చేసింది ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో మహిళలందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు కూడా ఫైనాన్స్ ఇబ్బందులు కూడా ఉన్నప్పటికీ కూడా నేను మా అక్క చెల్లెలకి సహాయం చేయాలని చెప్పేసి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తా అంటే గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ గారు మాట ఇచ్చే ప్రకారం మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి ఎన్ని పథకాలు ఇస్తున్నాడు. అదే గత ప్రభుత్వాలు చూస్తుంటే మాకు ఆర్థిక ఇబ్బందులు పడి ఉన్నాయి, మేము మేము ఓన్లీ పెత్తందారుల వరకే మేము జోబులు నింపుకోవాలి, పేదవాళ్ళకి మేము సహాయం చేయమని చెప్పి అప్పుడు కాలంలో చెప్పేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ గారు ఒకటే చెప్తున్నారు, ఈ పేదవాళ్ళకి పెత్తందారులకి యుద్ధం జరిగేటప్పుడు పేదవాళ్ళందరికీ సహాయం చేయాలి, నేను చేసిన పథకాలను నేరుగా మీ అకౌంట్లో పడుతుంటే మీకు బెనిఫిట్లు పొందుతుంటే మీరు మా సహాయం చేయమని చెప్పి జగన్మోహన్ గారు చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, నాకు డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చినాయి, నాకు కుర్చీ కావాలి, నాకు ఆ కుర్చీ మీద ఆశ కావాలి, నేను చేసిన పథకాలు చూసి ఓట్లేదు, నేను ముసలోడయ్యాను ఓట్లేమని చెప్పి పరిస్థితి వచ్చింది. కానీ జగన్మోహన్ గారు నేను ఇచ్చిన పథకాలని మీకు చేరుంటే ఓట్లేమన్నా అంటే జగన్మోహన్ గారి పరిపాలన, నవరత్న పథకాలు కానీ ఈ హామీలన్నీ మీకు నేరుగా వస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ గారు ఇంత ధైర్యంగా చెప్తున్నారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక పేదవాళ్ళందరికీ ఆయన ఒక ఆశయం పెట్టుకున్నాడు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ పేదవాళ్ళ మిగిలిపోకూడదు, లక్షాధికారులు చేయాలని చెప్పేసి నేరుగా ప్రతి అకౌంట్లో డైరెక్ట్గా బెనిఫిట్స్ ద్వారా, వాలంటీర్ల ద్వారా కానీ సచివాలయాల ద్వారా కానీ మీకు ఏ ఇబ్బంది లేక దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా మీ అకౌంట్లో ప్రతి ఒక్కరి అకౌంట్లో సుమారుగా మన కాన్స్టిట్యున్సీ నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయలు, అక్క రూపాయి రెండు రూపాయలు కాదు, మూడు వందల యాభై కోట్ల రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేసాడు జగన్మోహన్ గారు.
ఆ అకౌంట్లో డబ్బులు వేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? మీరందరూ సోమవారపోతులు అయిపోతున్నారని చెప్పి చెప్తున్నాడు. అకౌంట్లో డబ్బులు వేసి మన పేద పిల్లలు చదువుకోవడం కోసం కానీ, మీకు ఇంట్లో వస్తువులు కానీ ఏర్పాటు చేసుకోవడం కోసం ఇన్ని డబ్బులు వేస్తుంటే మిమ్మల్ని అందరూ సోమవారపోతులు చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు పేదవాళ్ళకి మీద ప్రేమ లేదు, ఓన్లీ వాళ్ళ పెత్తందారుల వరకే అతని మీద ప్రేమ. కానీ జగన్మోహన్ రెడ్డి అందరికీ ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ బాగుండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరూ, రైతులందరూ, మహిళలందరూ, ముస్లిం మైనార్టీలందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో వచ్చిన డబ్బులు, ఫైనాన్షియల్ డబ్బులు మొత్తం కూడా నేరుగా మీ అకౌంట్లో వేస్తున్నాడు. చాలా మంది చెప్తా ఉంటారు, ఈ డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది కదా, మీరు ఇట్లేదు కదా అంటారు నాయకులు కొంతమంది పోయినప్పుడు. అయ్యా, గత ప్రభుత్వంలో అదే గవర్నమెంట్ ఉంది, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఆ డబ్బులు ఇప్పుడు మీకు ఇచ్చే డబ్బులని గత ప్రభుత్వంలో ఏం చేశాడు ఆ డబ్బులు? కానీ ఒక నాయకుడు, ఒక విజనరీ నాయకుడు జగన్మోహన్ గారికి వస్తేనే ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ బాగుంటారు. ఎన్ని పథకాలని, అమ్మఒడి పథకాలు కానీ, నవరత్న పథకాలు కానీ అన్ని నేరుగా మీ అకౌంట్లో వేస్తారంటే జగన్మోహన్ గారికి మన మహిళల మీద ఎంతో ప్రేమ ఉందో గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో జగన్ వచ్చిన తర్వాత అంతకుముందు ఏ ముఖ్యమంత్రి సంబోధించిన విధంగా నా ఎస్సీలు, నా బీసీలు, నా పేదవాళ్ళు, నా మైనార్టీలు, నా పేదవాళ్ళు ఓసీల్లో కూడా పేదవాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈబీసీ నేస్తం ఏర్పాటు చేశారు. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ అవి కాకుండా కొత్త హామీలు కూడా ఈ రాష్ట్రంలో కాపు సోదరి సోదరీమణులందరూ ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఫైనాన్షియల్గా అసిస్టెంట్ చేయాలని చెప్పి సుమారుగా పదిహేను వేల రూపాయలు కాపు సోదరి సోదరీమణులందరికీ అకౌంట్లు వేస్తున్నారంటే మన కాపు సోదరి సోదరీమణుల మీద జగన్మోహన్ గారు ఎంతో ప్రేమను గుర్తు గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో రైతులకు కానీ, మహిళలకు కానీ, పేదవాళ్ళందరికీ అందరికీ అండగా ఉండి ఈ రాష్ట్రంలో జగనన్న ఎందుకు ప్రేమిస్తున్నా అంటే మాట ఈరోజు గడప గడప ఎక్కడ పోయినా కూడా, ఏ ఊరు పోయినా కూడా అన్నా జగనన్న మాకు చేశాడు, మా పేదవాళ్ళకి న్యాయం చేశాడు, ఆయనే ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ గారిని చూసి నన్ను ఆశీర్వదిస్తా అని చెప్పేసి ఊరు వాడ కలిసి నాతో పాటు కదం దొక్కి నడుస్తున్నా అంటే జగన్మోహన్ గారి ప్రేమ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదే ప్రేమ గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం గతంలో నాన్నగారిని ఆదరించారు, నన్ను ఆదరించారు. జగన్మోహన్ గారు అమ్మ మీద ప్రేమతో ఈ దర్శిని దర్శి మండలం జెడ్పీటీసీగా ఇండిపెండెంట్గా ఇనానమస్గా గెలిచినందుకు ఆ రోజు సహకరించిన పెద్దలందరికీ జగన్మోహన్ గారి వల్ల అమ్మ జెడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత సుమారుగా మంచినీళ్ళు వస్తే ఇబ్బంది లేకుండా ఎన్నో సుమారుగా పది కోట్ల నుంచి పదిహేను కోట్ల రూపాయల వరకు దర్శి మండలంలోనే డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అమ్మ చైర్పర్సన్ అయిన తర్వాత మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా సుమారుగా ఈ దర్శి టౌన్లో వాటర్ ప్యూరిఫై కోసం సుమారుగా యాభై లక్షలు కేటాయించాం. అదేవిధంగా మున్సిపాలిటీలో తిరుగుతున్నప్పుడు సుమారుగా ప్రతి ఇంటికి ట్యాప్ కావాలని చెప్పేసి పైప్ లైన్లు కావాలని చెప్పి అన్నారు. మన మున్సిపాలిటీ నుంచి సుమారుగా నలభై ఐదు లక్షల రూపాయలు టెండర్ వేసాము. అది కూడా ఎక్కడెక్కడ నేను వార్డులో తిరిగినప్పుడు ఎక్కడెక్కడ దర్శి మున్సిపాలిటీకి ఇంటింటా కుళాయి ఆల్రెడీ టెండర్ అయింది, తొందరలో కూడా శిలాపలక వేసుకుని అవి కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మన జగన్మోహన్ గారి పరిపాలన అటు సంక్షేమానికి అటు అభివృద్ధి పథకాలకు కూడా ఎప్పుడు రెండు కళ్ళలాగా ఉండేసి అన్ని విధాలుగా డెవలప్ చేస్తుంది. ఈ రోజు వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ పెట్టేసి ఈరోజు ప్రతి నెల ఒకటో తేదీ మా వాలంటీర్లు వచ్చేసి అమ్మ అవ్వ తాతలకి మీకు అకౌంట్లో మూడు వేల రూపాయలు చేతికి ఇస్తున్నారంటే ఆ వాలంటీర్ల వ్యవస్థ మీ వాళ్ళకి పేదవాళ్ళందరికీ ఎంత ఉపయోగపడుతుందో గుర్తుపెట్టుకోండి. గతంలో మీకు ఏ పని కావాలన్నా డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ తిరిగేవాళ్ళు. కానీ ప్రతి గ్రామంలో సచివాలయాలు పెట్టడం వల్ల ఈరోజు రిజిస్ట్రేషన్లు కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ జరిగినాయి అంటే మీరు డైరెక్ట్గా మీరు సచివాలయానికి పోయి ఒక్క రూపాయి కూడా లేకుండా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేకుండా డైరెక్ట్గా మీ మీరు మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారంటే ఇదంతా జగన్మోహన్ గారి పరిపాలన సౌబల్యం మీరు చేసిన సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రులు ఎవరు చేయని విధంగా అంతకుముందు గవర్నమెంట్లో ఓట్లు ఇచ్చాం. ఇప్పుడు మేము ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మేము మీకు ఎన్ని హామీలు ఇచ్చామో హామీలు ఇచ్చిన నెరవేరిని ఆ నెరవేరిని కాబట్టి జగన్మోహన్ గారు నమ్మండి అని చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇస్తాడు, ఒత్తి మాటలు కలబోర్లు మాటలు చెప్తాడు, మళ్ళా సిలిండర్లు ఇస్తున్నామని చెప్తున్నాడు, బస్సులు ఏర్పాటు చేస్తామన్నాడు. అక్క మీరందరూ గుర్తుపెట్టుకోండి, బంగారం బిస్కెట్లు కూడా ఇస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తుంటాడు. బంగారం బిస్కెట్ కాదు, గుడ్డే బిస్కెట్ కూడా ఈడని గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో మహిళలను లక్షాధికారులు చేయాలి, పేదవాళ్ళకి, మహిళలకి, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ, పేదవాళ్ళైన రైతులందరికీ కూడా ఆకట్టుకునే ప్రభుత్వం, పేదవాళ్ళకు సహాయం చేసే ప్రభుత్వం కాబట్టి జగన్మోహన్ ప్రభుత్వం కాబట్టి అందరూ జగన్ ఆశీర్వదించండి. మళ్ళా జగన్మోహన్ గారితో జగన్మోహన్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చిన దర్శి నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం కాబట్టి మేమందరం కలిసి కలిసిమెలిసి మేము బూచేపల్లి కుటుంబం ఎప్పుడు నాన్నగారు కానీ నేను మేము కానీ మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నాం. పది మందికి సహాయం చేసే గుణం కానీ తప్ప పేదవాళ్ళ నుంచి ఏది ఆశించదు, ఓన్లీ ఒక ప్రేమ తప్ప ఇంకేది ఆశించదు బూచేపల్లి కుటుంబం. మా శాయశక్తుల అన్ని విధాలుగా మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను ఈ కా ఈ నియోజకవర్గానికి సేవ చేయడం కోసం వచ్చాం కాబట్టి ఆ సేవ చేసే భాగ్యం కల్పించి మీ అందరు అక్క చెల్లెలందరూ ఆశీర్వాదం నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మన ఇన్ఛార్జిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మన అంజిరెడ్డి గారికి, మహేష్కి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్న అందరికి ఎంపీటీసీలకి, సర్పంచులకి, అందరికీ, ప్రతి వాళ్ళకి, నాయకులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ఇళ్ల పట్టాలు కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
అందరికీ తెలిసిన విషయమే, మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో పేదవాళ్ళ కోసం ఏదైతే హామీ ఇచ్చాడో ఆ రోజు నవరత్నాల పథకాలు మనకి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నవరత్నాల పథకాలు ప్రవేశపెట్టి ప్రతిదీ అమ్మఒడి కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, హౌసింగ్ కానీ అన్నీ ప్రతిదీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన నాడు నేడు కార్యక్రమం ఉంది. నాడు నేడు గత ప్రభుత్వంలో అసలు కొన్ని స్కూళ్ళు కూడా తీసేశారు. ఇప్పుడు మనకు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నాడు నేడు కార్యక్రమం ప్రతి స్కూల్ కూడా అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా అమ్మఒడి పథకం ఉంది. ప్రతి వాళ్ళు పేదవాళ్ళు వాళ్ళు చదివించుకోలేకపోతే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు అమ్మఒడి పథకం పదిహేను వేలు వాళ్ళ అమ్మ తల్లుల ఖాతాల్లో వేసి పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఉద్దేశం, మంచి ఉద్దేశం. అదేవిధంగా చదువు వరకు నేను ఎంత చదువైనా నేను చదివిస్తాను, చదువు మట్టుకి మీరు తల్లిదండ్రులు పిల్లలు చదివించాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్పున్నారు. పిల్లలు చదువుకున్నారంటే ఆ ఆస్తి చదువే ఒక ఆస్తి.